వెహికల్ ఓదార్పు ప్రచారానికి ఇంకా వీలుంటారు. ఒక వెహికల్ మనం ఏ వెహికల్ తీసుకున్నామంటే
మరో 30 రోజులు,
ఒక ఫైవ్ సీటర్ వెహికల్ అయితే
ఏప్రిల్ 13వ తారీఖు, మరో నెల మే 13వ తారీఖున ఆంధ్రప్రదేశ్లో
150, తర్వాత మన పార్టీ ఉపయోగించేటువంటి
ఎన్నికలు జరగబోతున్నాయి.
ప్రచారానికి సంబంధించినటువంటి మెటీరియల్ లైక్
4 సంవత్సరాల 11 నెలలు పూర్తి చేసుకోబోతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క అవకాశం పేరుతో
ఏ వెహికల్లో ఉంటే ఆ వెహికల్ ఏ వెహికల్లో తీసుకొచ్చామో ఆ రూట్ ఏం తీసుకొచ్చామో అట్లా కాకుండా ఏ వెహికల్ పడితే
రాయలసీమను రతనాల సీమ చేస్తానన్నట్టు చెప్పాడు ముఖ్యమంత్రి గారు.
కావాలి కాబట్టి
ఈ రాష్ట్రంలో ప్రజల కష్టాలు తీర్చేదానికి వచ్చిన భగవంతుడు పంపించిన దూతనని చెప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు
ఆలోచన డే టు డే ఏదో అవకాశం కావాలంటే ఖచ్చితంగా ఒకసారి ఆ ప్రచారం
4 సంవత్సరాల 11 నెలల్లో ఏ ఒక్క జిల్లాకు వచ్చి
పార్టీ ఆఫీస్లో అడగాల్సిన దాని ప్రకారం అభ్యర్థులకు
ఓదార్పు యాత్రల పేరుతో, బస్సు యాత్రల పేరుతో, పాదయాత్రల పేరుతో అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రికి 5 సంవత్సరాల కాలం ఏ ఒక్కరోజు ప్రజల్లోకి వచ్చేటువంటి పరిస్థితి లేదు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి.
ఉల్లంఘించకుండా జాగ్రత్తగా ఎలక్షన్ నడుపుకోవాలని ఇందాక ఏజెంట్లకు వాహనం ఉంది తెలంగాణ ఎలక్షన్లో
ఈనాడు మళ్ళీ నేను చేసిన అభివృద్ధి చూసి, నేను చేసిన సంక్షేమం చూసి ఓట్లేయండి అని అడుగుతున్నాడు.
ఆ రెండు ఏ రోజు ఆ రోజే ఇచ్చినా చాలు.
చంద్రబాబు నాయుడు గారిని నమ్మొద్దు, తెలుగుదేశం పార్టీని నమ్మొద్దు అని మాట్లాడుతున్నాడు.
దీనివల్ల ఇంకోటి
ప్రత్యేక హోదాలు సిపిఎస్ఎల్ దగ్గర నుంచి, ఈ రాష్ట్రంలో పరిశ్రమల దగ్గర నుంచి, విశాఖ ఉక్కు నుంచి
అవకాశాలు ఉండవు.
ఏ ఒక్క దాని మీద
నాకు ఈ అవకాశం
5 సంవత్సరాల కాలం మాట్లాడలేనటువంటి అసమర్థ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
మీకు.
నువ్వు అడిగినన్ని ఎంపీలు ఇచ్చారు. ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు 151 సీట్లు ఇచ్చారు. సాగునీటి రంగాన్ని ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా పూర్తి చేస్తానన్న ముఖ్యమంత్రి పోలవరం ఏమో కానీ పిల్ల కాలువలు కూడా తవ్వలేనటువంటి పరిస్థితి ప్రభుత్వంలో. దానికి నిదర్శనం హంద్రీనీవా కాలువలకి గండి పడితే గండ్లు కూడా పూడ్చలేని అసమర్థ ప్రభుత్వం వైకాపా. వేదావతి ప్రాజెక్ట్ టెండర్లు పిలిచి ప్రారంభించాల్సినటువంటి గత ప్రభుత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అన్ని అనుమతులు ఇచ్చి టెండర్లు పిలిస్తే ఆ పనులు కూడా చేయలేక రద్దు చేసిన ముఖ్యమంత్రి మళ్ళీ సాగునీటి రంగం గురించి మాట్లాడుతున్నారు. రైతుల కష్టాలు మాట్లాడితే నేను బటన్ నొక్కాను ఎవరూ నొక్కనటువంటి విధంగా
40 లక్షల
ఈ ప్రభుత్వంలో మద్దతు ధర దగ్గర నుంచి, విత్తనాల దగ్గర నుంచి ఏ ఒక్కటైనా రైతులకు సంతోషంగా అందించినటువంటి పరిస్థితి ఉందా?
పోటీ చేసి ఎన్నికలు తీరుతుంది. దయచేసి బాధ్యత
ఇన్పుట్ సబ్సిడీల దగ్గర నుంచి పదే పదే తాగునీటి రంగం నారా లోకేష్ గారు మంత్రిగా గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 18,000 కోట్ల రూపాయలు తాగునీటి రంగానికి మొత్తం లోన్లు శాంక్షన్ చేయించి అనుమతులన్నీ తీసుకొని ప్రాజెక్టులు ఏ జిల్లాకి ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాలో అన్ని టెండర్ దశలో ఉన్నటువంటి ఒక్క ప్రాజెక్ట్ అయినా ఈ రాష్ట్రంలో 13 జిల్లాల్లో గత ప్రభుత్వ ప్రతిపాదనలు, గత ప్రభుత్వంలోనే నిధులు మంజూరు చేసి, గత ప్రభుత్వంలోనే అన్ని అనుమతులు ఇచ్చి, గత ప్రభుత్వంలోనే రాష్ట్ర ప్రభుత్వ నిధులకు తోడు లోన్లు తీసుకొచ్చినటువంటి ఒక్క జిల్లాలో ఏ నియోజకవర్గం అయినా ఏ జిల్లాలైనా ఒక్క డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టు పూర్తి చేశారా అని అడుగుతున్నాం.
నెక్స్ట్ ప్లాస్టిక్
మళ్ళీ ఎందుకు మీకు ఓటు వేయాలని అడుగుతున్నాం.
కింద మేము ఈగ ప్లాస్టిక్
ఎస్సీల పథకాలన్నీ రద్దు అయిపోయినాయి, బీసీల పథకాలన్నీ రద్దు అయిపోయినాయి, మైనారిటీల పథకాలన్నీ రద్దు అయిపోయినాయి.
డోర్ టు డోర్
నేను క్రిస్టియన్ అని చెప్పుకుంటున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒకటే అడుగుతున్నాం, తెలుగుదేశ ప్రభుత్వంలో క్రిస్టియన్లకు మేమేం చేశామో, ఏం పథకాలు ఇచ్చామో, వైఎస్ఆర్సీపీ ఏమిచ్చిందో చెప్పే ధైర్యం ఉందా అని అడుగుతున్నాం.
ఇవన్నీ తీసుకొని మేము
మేము ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని, మీరు నిజంగా ప్రజలకి తెలుగుదేశానికి మించి సంక్షేమం చేస్తుంటే, తెలుగుదేశ ప్రభుత్వానికి మించి నిధులు ఇచ్చుంటే, ఇదో మేము ఈ 5 సంవత్సరాల్లో ఈ పథకాలు రద్దు చేశాం, ఈ పథకాల స్థానంలో మరో కొత్త పథకం తీసుకొచ్చామని చెప్పే ధైర్యం వైకాపా ముఖ్యమంత్రికి, మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకు ఉందా అని అడుగుతున్నా.
మీరు
మీకు ధైర్యం ఉంటే వైట్ పేపర్ రిలీజ్ చేయండి. తెలుగుదేశం ప్రభుత్వ పథకాలన్నీ రద్దు చేశాం, వాటి స్థానంలో ఇవి తీసుకొచ్చాం, ఆ బడ్జెట్ ఇంత, ఈ బడ్జెట్ ఇంత. మమ్మల్ని విమర్శించే ముందు మీరేం చేశారో చెప్పండి, మేము రెడీగా ఉన్నాం. ఈ రాష్ట్రంలో మీరు రద్దు చేసిన పథకాలన్నీ
సందర్భంలో
ఒక్క కొత్త పథకం లేకుండా నవరత్నాల పేరుతో మోసం చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించేందుకు ఈరోజు కర్నూలు జిల్లా ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం.
రూపాయలు ప్రతి గ్రామ పంచాయతీలో ప్రతి ఇరవై వార్డులకు
5 సంవత్సరాలు మోసం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2 సార్లు అవకాశం ఇచ్చారు. కర్నూలు జిల్లాలో వైకాపాకి అత్యధిక స్థానాలు ఇచ్చారు.
రూపాయలు
గత ఎన్నికల్లో మొత్తం స్థానాలు ఇచ్చారు.
సాగుతున్నాయి.
కానీ అభివృద్ధి శూన్యం. దోపిడీ, దుర్మార్గాలు, అరాచకం పాల్పడ్డటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విముక్తి కలిగించేందుకు తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించండి. అభివృద్ధికి బాటలు వేసుకుందాం. ఒక మంచి పరిపాలన ఈ జిల్లాకి, రాష్ట్రానికి అందించేందుకు చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించండి అని చెప్పి కోరుతున్నాను.